పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం చెంగల్వ పూదండ ఆఖరి భాగం చూద్దాం. అయిపోయింది, అన్నీ సెటిల్ చేసేశాను. ఒక్కొక్క బంధము తెంపేసుకుంటున్నాను. ఒక్కొక్కరే నా నుంచి సెలవు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఒక్కడినే మిగిలిపోతున్నాను ఒంటరిగా. ఆకాశం బాగా మేఘావృతమై ఉంది. కాగితాలు ముందు పెట్టుకుని కూర్చున్నాను. నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. భౌగోళిక పరిస్థితులు, సూర్యుని చుట్టూ భూమి తిరిగే కాలమానం ప్రకారం ఋతువులు నిర్ణయం అవటం వీటి గురించి నాకు తెలియదు. కానీ లెక్క కా తప్పు కాదని ఎందుకో మనసు చెబుతోంది. సరిగ్గా యాభై సంవత్సరాల క్రితం బ్రహ్మాండమైన తుఫాను వచ్చి దాదాపు ప్రళయాన్ని సృష్టించింది. తర్వాత తుఫాను ముప్పై సంవత్సరాల క్రితం వచ్చింది. తేడా ఇరవై. మళ్ళీ పదిహేను సంవత్సరాల క్రితం తేడా పదిహేను. తర్వాత ఐదు సంవత్సరాల క్రితం అంటే తేడా పదిహేను సంవత్సరాలు. అంటే ఈ లెక్క చూస్తే ఐదు సంవత్సరాలకి, అంటే ఈ సంవత్సరం నిశ్చయంగా తుఫాను రావాలి. ఇది సెప్టెంబర్ నెల, అంటే ఈ నెలలోనే రావాలి రావాలి. నా అంచనా తప్పలేదన్నట్టు రేడియో నుంచి వాతావరణం ప్రకటన వినబడింది. ఒక ముఖ్య ప్రకటన. తూర్పు సముద్రంలో కేంద్రీకృతమైన వాయుగుండం మరింత బలీయమవుతుంది. దీని ఫలితంగా రాబోతున్న తుఫాను గత పది సంవత్సరాలుగా వచ్చిన రెండు మూడు తుఫాన్ల కన్నా పెద్దది కావచ్చునని పరిశీలకులు భావిస్తున్నారు. కుర్చీలో నుంచి ఆనందంతో గెంతబోయి ఆపుకున్నాను. బయటకొచ్చాను. మేఘాలు కమ్ముకుంటున్నాయి. కారిడార్లోంచి వెళుతున్న దాదా ఆగి నా వైపు చూస్తూ, ఏమిటి బాబు అంత హుషారుగా ఉన్నారు అడిగాడు. నా పెదవుల మీద చిరునవ్వు నాట్యమాడింది. తుఫాను వస్తుందట దాదా చెప్పాను. అతడు ఆకాశం వైపు చూసి, రావచ్చు బాబు అన్నాడు. మామూలు తుఫాను కాదు, పెద్దది. గాలి విపరీతమైన వేగంతో గాలి వీస్తే వీస్తే చెరుకు తోట ధ్వంసమైతే అయితే బెల్లం ధర పెరుగుతుంది దాదా. అనుకున్న దానికన్నా పది పైసలు పెరిగినా చాలు. యాభై లక్షల మీద రెండు లక్షల లాభం, ఆరు లక్షల మొత్తం మనం గెలిచేదే దాదా. తాతయ్యకి క్షమాపణ చెప్పనక్కర్లేదు, మనం గెలిచాం. తుఫాను వస్తోంది, అదృష్టం మనవైపే ఉంది దాదా. ఆనందంతో నా మాటలు తలబడ్డాయి. శంకర్ దాదా నిర్వికారంగా ఆకాశం వైపు, కదులుతున్న మేఘాల వైపు చూస్తూ అన్నాడు, అవును బాబు, భయంకరమైన తుఫాను రాబోతుంది. మనకి లాభాలు తెచ్చిపెట్టబోతోంది. ఎంతమందినో చంపేయటానికి, మరెంతమందినో నిరాశ్రయుల్ని చేయటానికి తుఫాను రాబోతోంది. తుఫాను తూర్పు దేశాన్నంతా ఊపేసి వెళ్ళిపోయింది. అది వెళ్ళినా దాని ప్రభావం ఇంకా పోలేదు. సన్నగా జల్లులు పడుతూ ఉన్నాయి. ఉదయం ఏడైంది. వార్తలు వస్తున్నాయి. వింటూ ఉండగా ఒక వార్త నన్ను నిటారుగా చేసింది. చటుక్కున లేచి బైనాక్యులర్స్ తీసి లక్ష్మీనారాయణ ఇంటివైపు చూశాను. గార్డెన్లో ఉన్నాడు. ఇంకా ఈ వార్త తెలియదన్నమాట. గబగబా స్నానం చేశాను. స్నేహితునికి ఫోన్ చేసి జీపు ఒకసారి కావాలన్నాను. నేను ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. అరగంట గడిచాక నా జీపు అడవి వైపు దూసుకుపోయింది. వర్షం వల్ల, గాలి వల్ల రోడ్డుకి అడ్డంగా పడి ఉన్న చెట్లు ఉన్నాయి. అంతా బురదగా ఉంది. కొంత దూరం వెళ్ళాక జీప్ ఇక ముందుకు సాగదనిపించింది. దిగి నడవటం ప్రారంభించాను. నేల చిత్తడిగా ఉంది. కాళ్లకు కూరుకుపోసాగాయి. దాదాపు అరగంట వెతికాక నాకు కావలసిన పొద దొరికింది. తీసుకుని ఇంటికి వచ్చేశాను. లక్ష్మీనారాయణకి వార్త ఇంకా తెలిసినట్టు లేదు. ఆ ఇంట్లో నుంచి హడావిడి ఏమీ వినబడటం లేదు.
ఒక గొప్ప తుఫాను రాబోయే ముందు అలుముకున్న ప్రశాంతత అక్కడ నెలకొని ఉంది. రాత్రి భోజనం చేశాక రవిని పిలిచి మరుసటి రోజు విషయం మాట్లాడాను. రాత్రి పదకొండు అయింది. నిద్ర పట్టలేదు. బహుశా ఈ భవనంలో నేను పడుకోవడానికి ఇదే ఆఖరి రాత్రి కావచ్చు. మళ్ళీ జైలు. న్యాయాన్ని గౌరవించాలి. రివాల్వర్ తీసి చూసుకున్నాను. ఒకే ఒక బుల్లెట్ ఉంది. ఒకరిని చంపటానికైనా, చంపలేకపోతే ఆత్మహత్య చేసుకోవటానికైనా ఒక బుల్లెట్ చాలు. రివాల్వర్ డ్రాయర్ సొరుగులో పెట్టి బయటకొచ్చేశాను. హైమ గదిలో నుంచి బయట లైట్ పడుతోంది. లోపలికి వెళ్ళాను. చలికి వత్తిగిలి పసిపాపలా నిద్రపోతుంది. ఒకప్పుడు అల్లరిగా రెపరెపలాడిన కనురెప్పలు ఇప్పుడు అమాయకత్వపు పొత్తిళ్లలోకి జారుకుని ప్రశాంతంగా ఉన్నాయి. నిద్రాభంగం కలగకుండా తలదిండు సరిగ్గా అమర్చి బయటకొచ్చేశాను. శంకర్ దాదా ప్రొద్దున్నే ఊరు వెళ్ళిపోయాడు. కాంట్రాక్ట్ సెటిల్మెంట్ ఎలా చేసుకోవాలో అతడికి వివరించాను. రేపు హైమా వెళ్ళిపోతుంది. ఒకరొకరే ఒకరొకరే వెళ్ళిపోతున్నారు. ఆలోచనలతో రాత్రెప్పుడో నిద్రపట్టింది. మరుసటి రోజు లక్ష్మీనారాయణని అతడి భార్యని లంచ్కి పిలిచాను. పదకొండు అవుతుండగా వాళ్ళొచ్చారు. సోఫాలో కూర్చుంటూ హైమా ఏది అని అడిగింది ఆమె. వెళ్ళిపోయింది అన్నాను. వెళ్ళిపోయిందా? అవును అన్నాను. ఆమె వేశ్య. మరి నాతో సంస్కరింపబడటం ఇష్టం లేదో, పాత జీవితాన్ని వదులుకోవటం ఇష్టం లేకపోయిందో తెలీదు. వెళ్ళిపోతానంది. సరేనన్నాను. లక్ష్మీనారాయణ భార్య మొహంలో రిలీఫ్ కనబడింది. ఎప్పుడు అంది. ఈరోజు పొద్దున్నే. అలాంటి వాళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలనుకోవటమే బుద్ధి పొరపాటు. ఇంకా నయం ఏమీ పట్టుకుపోలేదు అన్నాడు అతడు. టాపిక్ మార్చి రండి లంచ్ చేద్దామని డైనింగ్ రూమ్ వైపు నడిచాను. మీ నౌకర్లు ఏరి అంది టేబుల్ ముందు కూర్చుంటూ. మాన్పించేశాను. అదేం ఖర్చెక్కువని ఆమె విచిత్రంగా చూసింది. అది గమనించినట్టు ముగ్గురి ప్లేట్లలోనూ వడ్డించాను. నాకివ్వండి, నేను వడ్డిస్తాను అంది. నేను హోస్టును కదా, నవ్వాను. లోపల లక్ష్మీనారాయణ కోసం సపరేట్గా ఉంచిన డిషెస్ ట్రేలో తీసుకొచ్చి పెట్టాను, మిగతా వాటితో అవి కలవకుండా. భోజనం ముగించాక కొంచెంసేపు విశ్రాంతి తీసుకోమని చెప్పి నా గదిలోకి వచ్చేశాను. మధ్యాహ్నం పన్నెండు అయింది. అంతకుముందు రాత్రి నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల పడుకోగానే నిద్ర పట్టేసింది. దాదాపు రెండవుతుండగా అకస్మాత్తుగా మెలకువ వచ్చేసింది. అతడి భార్య కంగారుగా తట్టి లేపుతోంది. ఏమైంది అన్నాను లేస్తూ. ఆయనకి ఆయనకి వగరుస్తుంది. ఏమైంది అన్నాను బయటికి వడివడిగా కదులుతూ. ఎడం భాగం అస్సలు స్వాధీనంలో లేదు. నాకేమిటో భయంగా ఉంది. ఇద్దరం తొందర తొందరగా అతడి గదిలోకి వచ్చాం. పక్క మీద వెల్లకితలా పడుకుని ఉన్నాడు అతడు. మొహం అంతా చెమట పట్టేసింది. ఎడమ చెయ్యి సన్నగా వణుకుతోంది. కుడి కంటిలో నుంచి ధారగా నీరు కారి తలగడని తడిపేస్తోంది. వంగి చెయ్యి పట్టుకుని చూశాను. ఐసు కన్నా చల్లగా ఉంది. ఎడమకాలు పూర్తిగా చచ్చుపడిపోయినట్లు వేలాడుతోంది. కంగారు పడనవసరం లేదని ధైర్యం చెప్పి డాక్టర్కి ఫోన్ చేశాను. ఐదు నిమిషాల్లో డాక్టర్ వచ్చాడు. దాదాపు అరగంట సేపు పరీక్ష చేశాడు. అతన్నే గమనిస్తూ నిలుచున్నాను. ఏమన్నా బాధగా ఉందా అడిగాడు డాక్టర్. లేదన్నట్టు లక్ష్మీనారాయణ తల అడ్డంగా ఊపాడు. వేళ్ళు ముడవండి ఎడమ చేతిని పట్టుకుని అన్నాడు. లాభం లేదు డాక్టర్ గారు అన్నాడు లక్ష్మీనారాయణ. మాట్లాడుతూ ఉంటే నోరు ఓ పక్కకి పోయి వికృతంగా కనబడుతోంది. ఏదో ఇంజెక్షన్ చేసి డాక్టర్ బయటకొచ్చేశాడు. అతడితో పాటు బయటకొస్తూ ఏమిటి డాక్టర్, ఏమైంది అడిగాను. మాతో పాటు లక్ష్మీనారాయణ భార్య కూడా ఉండటం వల్ల అతడు మాట్లాడటం లేదని గ్రహించి చెప్పండి డాక్టర్, ఎంతటి విషయమైనా విని తట్టుకోవటానికి సిద్ధంగా ఉన్నాం అన్నాను. అప్పటికింకా లక్ష్మీనారాయణ పడుకున్న గది నుంచి పదడుగుల దూరం కూడా వచ్చి ఉండం. నా మాటలు అతడు వింటాడన్న ఉద్దేశంతో ష్ అన్నాడు డాక్టర్. నా తప్పు గ్రహించినట్లు నాలిక్కరుచుకుని సారీ డాక్టర్ అన్నాను. ముగ్గురం గదిలోకి వచ్చాక అడిగాను, చెప్పండి డాక్టర్, అసలు ఏమిటి కంప్లైంట్? పెరాలసిస్. క్షణంసేపు మౌనంగా ఉండి నెమ్మదిగా నేను అనుకుంటూనే ఉన్నాను అంది అతడి భార్య. నయమవుతుందా? ప్రమాదం ఏమీ లేదు కదా అడిగాను. స్ట్రోక్ ఎడమవైపు వచ్చింది కాబట్టి కొద్ది ప్రమాదమే, పోతే వయసు చిన్నదే కాబట్టి ఎక్సర్సైజెస్ అవి చేయించి మందులు వాడితే కొద్దిగా ఫలితం కనపడవచ్చు చెప్పాడు. అతడిని కారులో దింపి అతడు వ్రాసిచ్చిన మందులన్నీ కొనుక్కుని ఇంటికి వచ్చాను. లక్ష్మీనారాయణ తల దగ్గర కూర్చుని ఉంది అతడి భార్య. కుర్చీ లాక్కుని కూర్చుంటూ చేతిలో మందుల ప్యాకెట్ ఒక్కటొక్కటే ఎలా వాడాలో చెప్పాను. వీటి సంగతికేం గాని అసలు నాకు తగదన్ తగ్గదన్నాడు కదూ డాక్టరు, ఇక జీవితాంతం ఇలానే ఉండిపోవాలన్నాడు కదూ, మీరన్నా నిజం చెప్పండి హీనమైన స్వరంతో అరిచాడు. లేదు లేదు, తప్పకుండా తగ్గుతుంది అన్నాను. అంతా కలిసి నన్ను మోసం చేస్తున్నారు, నాకు తెలుసు ఇది పక్షవాతం, ఇది తగ్గదు, నేను ఇలా ఈ పక్క మీదే చావాలి, నాకు తెలుసు తల విదిలుస్తూ బిగ్గరగా అన్నాడు. దగ్గరగా వెళ్ళి అనునయిస్తున్నట్టు, చూడండి మీకు తప్పకుండా తగ్గుతుంది, తగ్గే వరకు ఇక్కడే నా ఇంట్లోనే ఎందురుగాని ఎంతకాలమైనా సరే, సరేనా అన్నాను. అతడు భార్య వైపు తిరిగి, చూసావా నిజం ఎలా బయటకొచ్చిందో, ఎంతకాలమైనా సరే నేను ఇక్కడే ఇలాగే ఉండాలట అంటే అంటే ఆయాసంతో రప్పసాగాడు. అతడి భార్య నా వైపు తిరిగి, మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఇదే వరుస, డాక్టర్ తగ్గుతుందని చెప్పాడంటే వినరు. ఆయన డాక్టర్ని అడగటం, డాక్టర్ జవాబు చెప్పటం అంతా విన్నాను. డాక్ నేను వింటున్నానని అతను మీకు చెప్పలేదు అన్నాడు. నేను కల్పించుకుని, మీరింతగా ఎందుకు నిరాశ చెందుతున్నారో నాకు అర్థం కావటం లేదు. పక్షవాతం వచ్చిన వాళ్ళు సంవత్సరం తిరిగేసరికల్లా శుభ్రంగా తిరుగుతున్నారు. సంవత్సరం కాకపోతే రెండు సంవత్సరాలు అన్నాను. చూసారా చూసారా, నాకు పక్షవాతమే మీ నోటి వెంట వచ్చేసింది. అతడు రోధించడానికి సిద్ధంగా ఉన్నాడు. బయటకొచ్చేశాను. ఇక ఆ స్థితిలో అతన్ని ఎంత ఓదార్చినా లాభం లేదు. మేఘాలు దట్టంగా అలుముకున్నాయి. చల్లగాలి తెరలు తెరలుగా వస్తోంది. గడియారం నాలుగు గంటలు కొట్టింది. లోపల నుంచి అతడి భార్య అతన్ని ఓదార్చడం వినబడుతోంది. నాలో ఏ విధమైన సంఘర్షణ తలెత్తకుండా జాగ్రత్త పడుతున్నాను. లోపల నుంచి ఏదో చెప్పటానికి బయటకొచ్చిన లక్ష్మీనారాయణ భార్య ప్రహరీ గోడ గేటు వైపు చూసి అలాగే అవాక్కయి నిలబడిపోయింది. గేటు తలుపు తీసుకుని చేతిలో చెయ్యి వేసుకుని నెమ్మదిగా నడిచి వస్తున్నాడు. పట్టుబట్టలతో ఉన్న కొత్త దంపతులు రవి, హైమ ఇద్దరం స్థాణువుల్లా నిలబడిపోయాం. వాళ్ళిద్దరూ నెమ్మదిగా వచ్చి లక్ష్మీనారాయణ భార్య కాళ్ళకి దండం పెట్టారు. అప్పటి వరకు కళ్ళప్పగించి చూస్తున్నదల్లా ఈ లోకంలోనికి వచ్చినట్టుగా చిన్నగా అరిచి పడిపోయింది ఆమె. ఒక్క అంగలో ఆమెను చేరుకుని పడిపోకుండా పట్టుకున్నాను. రవి రెండో వైపు పట్టుకున్నాడు. ఆమెను జాగ్రత్తగా గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టాం. అమ్మా అమ్మా పిలుస్తున్నాడు రవి. చాలా బెదిరినట్టు కనబడుతున్నాడు. ఆవిడకిప్పుడు కావలసింది మానసిక ధైర్యం రవి అన్నాను. తలెత్తి చూశాడు. ఈ ప్రపంచంలో ఎవరూ చేయలేని సాహసాన్ని నువ్వు ప్రదర్శించావు. అది సులభమే కానీ దాని తర్వాత వచ్చే పరిణామాలను కూడా ఎదుర్కోవాలి నువ్వు. నువ్వు స్థిరంగా ఉండాలి. ఇది నీకు మొదటి దెబ్బ. ఇంతకన్నా పెద్ద పెద్ద దెబ్బలు నీకు ముందు ముందు చాలా తగలవచ్చు. బెదిరిపోకు.
అతడి మొహం స్థిరత్వం కనబడింది. అర్థమైంది అన్నాడు ముందుకు కదులుతూ. మీ నాన్నగారు ఆ రూంలో ఉన్నారు అన్నాను. అతడు అటువైపు వెళ్ళబోతుంటే ఓ దురదృష్టకరమైన వార్త. మీ నాన్నగారికి చిన్న నర్వస్ స్ట్రోక్ వచ్చింది. డాక్టర్ రెండు రోజుల్లో తగ్గిపోతుందన్నాడు. ఆయన అది పక్షవాతమేమోనని భయపడుతున్నాడు. నువ్వు దాని గురించి ఏమీ భయపడకు. రవి తలూపాడు. ఇద్దరూ లక్ష్మీనారాయణ గదిలోకి వెళ్లారు. నేను వెళ్ళలేదు. చేతికి ఎదిగి వచ్చిన కొడుకును వదులుకోవటం తండ్రికి ఎంత బాధగా ఉంటుందో ఊహించగలను. ఆ పరిస్థితుల్లో నేను అక్కడ ఉండటం అనవసరం అవసరం. లోపల నుంచి లక్ష్మీనారాయణ అరవటం వినిపిస్తోంది. రవి అనునయిస్తున్నట్టు ఏదో చెబుతున్నాడు. ఐదు నిమిషాల తర్వాత ఇద్దరు బయటకొచ్చారు. తల్లిని చూసినప్పటి బేలతనం రవి కళ్ళలో ఇప్పుడు లేదు. నాన్నగారు చాలా అప్సెట్ అయ్యారు అన్నాడు. కొంతకాలానికి అంతా సర్దుకుంటుంది అన్నాను. అదే ఆశతో వెళ్ళిపోతున్నాను అంటూ నా చేతులు పట్టుకుని నాన్నగారిని మీరే చూసుకోవాలి అన్నాడు. తప్పకుండా అన్నాను. ఆయన స్వస్థత చేకూరే వరకు మా ఇంట్లోనే ఉంటారు. రవి కృతజ్ఞత నిండిన కళ్ళతో షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళొస్తామని చెప్పాడు. మంచిది, బెస్ట్ ఆఫ్ లక్. హైమ నెమ్మదిగా వంగి నా పాదాలు స్పృశించింది. రెండు చేతులతోనూ ఆమెను లేవదీసి హైమా అన్నాను. ఆమె కళ్ళల్లో నీళ్లు కిర్రున తిరిగాయి. తల మీద చెయ్యి వేశాను. హైందవ స్త్రీగా పరిపూరత్వాన్ని పొందే ఆ అవకాశాన్ని నీకు దేవుడు ప్రసాదించాడు హైమ. ఇక పాత జీవితాన్ని మర్చిపోయి ఈ దేవుడి జీవితంలో ఈ భాగం పంచుకో. ఎప్పుడన్నా తిరిగి దొరికినప్పుడు మాత్రం ఈ స్నేహితుడిని గుర్తు చేసుకుంటావు కదూ. నా కంఠం బొంగురుపోయింది. ఆమె దుఃఖాన్ని అతి కష్టం మీద బిగబట్టింది. మెడలోంచి లాకెట్ తీసి ఆమె మెడలో వేశాను. నాదంటూ ఏదన్నా మిగిలితే ఇదే హైమా, ఇంకేమీ లేదు నా దగ్గర, తీసుకో. ఇద్దరి భుజాల మీద చెయ్యి వేసి గేటు వరకు సాగనంపాను. నెమ్మది నెమ్మదిగా కనుమరుగైపోయారు. అటువైపే చూస్తూ చాలాసేపు నిలబడిపోయాను. మెదడు లోపల కదలిక మళ్ళీ అస్పష్టమైన ఆలోచనలు, సంఘర్షణ. ఎంత ఆపుకుందామన్నా అగ్నిపర్వతాన్ని బద్దలు చేసుకుని బయటకు రావాలనే లావాలా పెల్లుబికే ఉద్విగ్నత. లోపలికి వచ్చేశాను. అతడు ఆవేశంతో ఎగిరెగిరి పడుతున్నాడు. అతడి భార్య పక్కనే కూర్చుని ఓదారుస్తుంది. నన్ను చూడగానే మళ్ళీ అరవటం మొదలుపెట్టాడు. వెళ్ళిపోయాడా ఆ త్రాష్టుడు? చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద చేసినందుకు బాగా బుద్ధి చెప్పాడు కృతజ్ఞుడు. పురుగులు పట్టిపోతాడు. ఆవేశపడకండి ప్లీజ్. అసలు తప్పంతా నాది. పామును తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. వెళ్ళిపోతానంటే ఏమో అనుకున్నానే కానీ ఈ ఉద్దేశం మనసులో పెట్టుకునే ఇలా అంది అని తెలుసుంటే అప్పుడే జాగ్రత్త పడి వెళ్ళగొట్టి ఉండేవాణ్ణి. మన బంగారం మంచిదైతే ఇంకొకళ్ళని అనటం దేనికి? ఈ వెధవ ఇంత చదువుకుని కూడా అది కొద్దిగా అందంగా కనబడేసరికి తల్లిదండ్రులని సంస్కారాన్ని మర్చిపోయి దాంతో పోతాడా? దాని తళుకు బెళుకు పోగానే తను ఎంత ఎంత వైదవ పనో తెలుసుకోడు. ఊరుకోండి అంటోంది భార్య. పక్కనే స్టూల్ మీద ఉన్న సీసాలో నుంచి ఒక మాత్ర ఇస్తూ ఇది ఒకటి వేసుకోండి, నిద్రపడుతుంది అన్నాను. ఒకటి కాదు పది వేసుకున్న నిద్ర పట్టదు నాకు, ఒంటి చేతితో లేవటానికి విఫల ప్రయత్నం చేస్తూ అన్నాడు. అతన్ని పట్టుకుని కూర్చోబెట్టి మాత్ర ఇస్తూ ఒకటి కన్నా ఎక్కువ ఎటువంటి పరిస్థితుల్లోనూ వేసుకోకండి, విషం కన్నా ప్రమాదం అన్నాను.
అది వేసుకున్న కొంచెం సేపటికి అతడికి నిద్ర పట్టింది. నేను నా గదిలోకి వచ్చేశాను. పక్క మీద వెల్లకితలా పడుకుని పక్ పైకప్పు కేసు చూస్తూ ఆలోచనలో మునిగిపోయాను. అరగంట గడిచింది. లక్ష్మీనారాయణ భార్య గదిలోకి వచ్చి కుర్చీ లాక్కుని కూర్చుంటూ నాకేం చెయ్యాలో తోచడం లేదు అంది. ఏ విషయం అన్నాను. రవి దాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఈయన ఇలా అకస్మాత్తుగా పడిపోయారు. మీరు ఆయన గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకండి. ఆయనకు తగ్గే వరకు ఇక్కడే ఉందురు గాని అన్నాను. ఆమె నొచ్చుకుంటున్నట్టు మా గురించి మీరు ఎంత శ్రమ పడుతున్నారు అంది. ఆమె వైపు ఆరాధనాపూర్వకంగా చూస్తూ ఒకసారి ప్రేమించడం మొదలు పెడితే ఇలాంటివి శ్రమ అనిపించవు అన్నాను. ఆమె సిగ్గుపడి నాలో ఏముందని అంది నెమ్మదిగా. నా కళ్ళలోకి చూడండి. ఆమె మాట మార్చి డాక్టర్ గారు ఏమన్నారు అంది. కష్టమట, కానీ ప్రయత్నం చేస్తానన్నాడు. కానీ కాలు స్వాధీనంలోకి రాదన్నాడు. ఒకటి రెండు సంవత్సరాల్లో చెయ్యి బాగుపడినా అదృష్టమేనట. మీరు మీకు చెబితే కంగారు పడతారని నాకు చెప్పాడు. ఈ విషయం ఆయనకు తెలియనివ్వకండి అంది హీనమైన స్వరంతో. సాయంత్రం ఐదున్నర అయింది. విశాలమైన ఇల్లు పనివాళ్ళెవరూ లేకపోవటం వల్ల బావురుమంటోంది. ఉన్న ముగ్గురిలోనూ ఒకరు పక్క మీద ఉన్నారు. ఒకరికి ఆ రోగి సపర్యలతోనే సరిపోతోంది. నేను సాధారణంగా ఎక్కువ మాట్లాడను. అందువల్ల ఆ ఇల్లు దాదాపు శ్మశానంలా ఉంది. హైమ వెళ్ళిపోవటంతోనే ఆ ఇల్లు చిన్నబోయింది. గదిలో చీకటి నల్లగా వ్యాపిస్తోంది. ఆకాశం మరింత మేఘావృతమైంది. దూరంగా కీచురాళ్ల చప్పుడు ఆగి ఆగి వినిపిస్తోంది. పేపర్ బాయ్ ఈవినింగ్ ఎడిషన్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. లక్ష్మీనారాయణ ఎదురు కుర్చీలో కూర్చుని ఉన్నాడు. ఏమిటి విశేషాలు అడిగాడు. ఏముంటాయి, మామూలు రాజకీయాలే అన్నాను పేపరు చూస్తూ. అంతలో మూడో పేజీలో ఒక వార్త నన్ను ఆకర్షిస్తుంది. వంగి కుతూహలంగా చదవసాగాను. పూర్తిగా చదివేసరికి రక్తం పూర్తిగా ఇంకిపోయినట్టు నా మొహం తెల్లగా పాలిపోయింది. ఏమైంది అడిగాడు లక్ష్మీనారాయణ. ఏం లేదు ఏం లేదు అన్నాను నా కలవరపాటుని అణుచుకోవటానికి ప్రయత్నిస్తూ. ఏం లేదంటారేమిటి, ఏదో ఉంది, ఆ పేపర్ ఇలా ఇవ్వండి అన్నాడు చేయి చాస్తూ. వద్దు అన్నాను పేపర్ వెనక్కి పడేస్తూ. అతడిలో కుతూహలం బయలుదేరింది. ఆ పేపర్ ఇలా ఇయ్యి అన్నాడు భార్యతో. అప్పటి వరకు మా ఇద్దరి మధ్య సంభాషణని తెల్లబోయి చూస్తున్న అతడి భార్య ఈ లోకంలోకి వచ్చినట్టు చప్పున వంగుని పేపరు తీయబోయింది. వద్దు ఇవ్వకండి అన్నాను దాదాపు అరుస్తున్నట్టు. ఆమె బెదిరినట్టు చెయ్యి వెనక్కి తీసుకుంది. దాంతో అతడిలో మరింత అనుమానం పెరిగి ఇవ్వు లేకపోతే ఒట్టే అన్నాడు. ఆమె నా వైపు చూసింది. నేను మాట్లాడలేదు. ఆమె వంగి పేపరు తీసి అతడికి అందించింది. అతడు తొందర తొందరగా పేపరు పరకాయించి చూస్తూ ఎక్కడా ఏమిటి అన్నాడు. కుర్చీ వెనక్కి జారబడి కూర్చుని అరచేయి నుదుటి మీద వేసుకుని మూడో పేజీ నాలుగో కాలం చెప్పాను నిర్వేదంగా. క్షణం పాటు భయంకరమైన నిశ్శబ్దం ఆ గదిలో నాట్యం చేసింది. ఆ తర్వాత లక్ష్మీనారాయణ కీచిపెట్టిన కేక వికృతంగా ప్రతిధ్వనించింది. అంటే అంటే అడిగాడు. నేను మాట్లాడలేదు. ఇది నిజమేనా? నిజంగానే జరిగిందా? దాదాపు రోదిస్తున్నట్టు అడిగాడు. ఏం జరిగిందండి? ఆ పేపర్ ఇలా ఇవ్వండి అంది అతని భార్య కంగారు పడుతూ. నువ్వు ఊరుకోవే కసురుకుంటున్నట్టు గట్టిగా అరిచి నా వైపు తిరిగాడు.
మీరు మాట్లాడండి, ఏమీ మాట్లాడకపోతే పిచ్చెక్కిపోతుంది. కళ్ళ మీద నుంచి చేతులు తీయకుండా చాలా చిన్న స్వరంతో నెమ్మదిగా చెప్పాను. ఏం మాట్లాడను? అందులో ఉన్న వార్తే నిజమైతే మనం సరుకు ఎగుమతి చేసిన దేశం తన కరెన్సీని ఇరవై నాలుగు పర్సెంట్ డీవాల్యూ చేసింది. అంటే దాదాపు తొమ్మిది లక్షల దాకా మనకి నష్టం రాబోతుంది. ఈ వార్త తెలియగానే రేపు మనకు బ్యాంకు నుంచి లెటర్ వస్తుంది. గ్యారంటీగా నిలబడనందుకు మన ఆస్తులు జప్తు చేయబడతాయి. సెక్యూరిటీ ఇచ్చినందుకు మన ఇళ్ళు స్వాధీనం చేసుకోబడతాయి. మన ఆస్తులన్నీ కలిపినా ఈ నష్టం పూడదు. సర్వనాశనమయ్యాము. లక్ష్మీనారాయణ గారు, రేపటి నుంచి జోలె పట్టుకుని వీధిలో నిలబడవలసిన పరిస్థితి మనది. అతడికి స్పృహ వచ్చేసరికి రాత్రి తొమ్మిది అయింది. డాక్టర్ ఇంజెక్షన్ చేసి ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. అతడు మాట్లాడలేదు. పైకప్పు కేసి చూస్తూ మౌనంగా పడుకున్నాడు. ఆ మౌనం భయంకరమైంది. ఎవరన్నా మాట్లాడితే కళ్ళు తిప్పి చూస్తున్నాడు కానీ ప్రశ్నకి జవాబు చెప్పేటంత లేదు. అతడి స్థితిని ఊహించగలగటం కష్టమైన పనేమీ కాదు. ఇక నుంచి అతడు ప్రతి చిన్న విషయానికి భార్య మీదనే ఆధారపడాలి. భార్య పేరు మీద ఏదన్నా ఆస్తి ఉంటే దాని మీద బతకాలి. లేకపోతే అదీ లేదు. గొప్పగా బతికిన వాడికి ఇంతకన్నా నరకమేముంటుంది? అతడి వైపే చూస్తూ కూర్చున్నాను. అతడి భార్య పారగ్లాసుతో బయటకు వచ్చింది. అతి కష్టం మీద తాగించాం. తాగి నిస్త్రాణగా పడుకున్నాడు. నా గదిలోకి వచ్చేశాను. కిటికీ తలుపులు తెరిచి బయటకు చూస్తూ నిలబడ్డాను. వాన జల్లులు జల్లులుగా పడుతోంది. మెరసినప్పుడల్లా గదంతా ఎర్రగా ప్రతిబింబిస్తోంది. దూరంగా ఎక్కడో ఉరుముతోంది. సంఘర్షణ. గదిలో లైటు వేశాను. వాల్ టు వాల్ కార్పెట్ మెరుస్తోంది. అక్వేరియంలో చేపలు నెమ్మదిగా కదులుతున్నాయి. దీపకాంతి వీనస్ బొమ్మ మీద విశ్లేషణం చెందుతోంది. వెనీషియన్ బ్లైండ్స్లో నుంచి వెలుగు బయటపడుతోంది. దూరంగా పన్నెండు కొట్టింది. లక్ష్మీనారాయణ పడుకున్న గది దగ్గరకు వచ్చాను. కిటికీ రెక్క సగం వేసి ఉంది. నెమ్మదిగా తోశాను. ఆ చప్పుడికి అతడి భార్య కళ్ళు విప్పి చూసింది. బయటకు రమ్మని సైగ చేశాను. ఆమె లేచి బయటకు వచ్చింది. బయట చీకట్లో కాలికి తగిలి రౌండ్ టేబుల్ మీద ఉన్న గ్లాసు కింద పడి చప్పుడైంది. కిటికీలో నుంచి చూశాను. లక్ష్మీనారాయణ కళ్ళు విప్పి పక్కనే ఉన్న ఖాళీ పడక వైపు చూస్తున్నాడు. ఇంతలో ఆమె నా దగ్గరగా వచ్చి ఎందుకు పిలిచారు అంది. నీతో మాట్లాడాలి అన్నాను. ఇప్పుడా? అవును ఇప్పుడే, ఈ క్షణమే. ఇది సెటిల్ అవ్వకపోతే నాకు పిచ్చెక్కిపోతుంది అన్నాడు. ఉష్ అందామె నెమ్మదిగా మాట్లాడమన్నట్టు. కిటికీ రెక్క కొంచెం తెరిచి లోపలికి చూసి దగ్గరికి వేస్తూ నిద్రపోతున్నాడు అన్నాను. ఏమిటి చెప్పండి? ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి రేపు నేను వెళ్ళిపోతున్నాను తెల్లవారకుండానే చెప్పాను. ఎక్కడికి అందామె విస్మయంతో. రేపటికి అందరికీ తెలిసిపోతుంది ఈ విషయం. పూలు అమ్మిన చోట కట్టెలే అమ్ముకుని బతకటం ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాను. మరి మరి మా సంగతి? ఆందోళన ఆమె కంఠంలో ప్రతిధ్వనించింది. ఆ విషయమే చెబుతున్నాను. ఆగి ఆమె చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. ఇంత ఇంతకాలం ప్రేమంటే ఏమిటో తెలియదు, కానీ నిన్ను చూశాక నేనేం కోల్పోయానో నాకు అర్థమైంది.
ఆమె ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని చూడటం గమనించి, అవును, ఇక్కడ నీకింకేముంది, నాతో వచ్చేయ్. నా ఆస్తి అంతా అమ్మేసి శంకర్దాదాతో పంపిన సంగతి నీకు తెలుసు. ఆలోచించుకో. ఆమె శరీరం మీద నా వేళ్ళు నాట్యం చేయసాగాయి. ప్లీజ్ నాతో వచ్చేయ్. ఇక్కడ కష్టాలు కన్నా ఇంకేమీ లేవు నీకు. నాతో వచ్చేస్తే ఇంకో చోట కొత్త జీవితం మొదలు పెడదాం. నీకు ఏ కష్టమూ రాకుండా పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో మాటల్లో చెప్పలేను. రాననుకు ప్లీజ్ అన్నాను. ఆమె రానని ఉంటే ఎంతో సంతోషించి ఓటమి ఒప్పుకుని వెళ్ళిపోయి ఉండేవాణ్ణేమో. కానీ ఆమె తన నలభై ఏళ్ల శరీరాన్ని నాకేసి అదుముతూ వస్తాను అంది. మా సంభాషణ లక్ష్మీనారాయణ విన్నాడని నాకు తెలుసు. ఏదో చప్పుడై మెలకువ వచ్చింది. టేబుల్ లైట్ స్విచ్ వేశాను. మళ్లీ చప్పుడు వినిపించింది. లైట్ ఆర్పి బయటకొచ్చాను. లక్ష్మీనారాయణ గదిలో నుంచి వినిపిస్తోంది. అప్పుడు వెళ్ళి తలుపు తోశాను. పక్క మీద నుంచి కిందకి నేల మీద పడిపోయి ఉన్నాడు. బాధతో ఇటూ అటూ పొర్లుతున్నాడు. దగ్గరగా వెళ్ళాను. మొహం అంతా వికృతంగా మారిపోయింది. అతను తన జీవితపు ఆఖరి క్షణాల్లో ఉన్నాడు. బాధ బాధ అంటున్నాడు. మోకాళ్ల మీద వంగి అతడి పక్కన కూర్చున్నాను. బాధ జుగుప్సతో నా పళ్ళు బిగుసుకున్నాయి. ఒళ్ళంతా కుష్టు తినేసి నా అనేవాడు లేక హోరును కురిసే వర్షంలో మర్రి చెట్టు కింద దిక్కులేని చావు చచ్చిపోతున్నప్పుడు నా ప్రియమైన స్నేహితురాలు అనుభవించిన బాధతో పోల్చుకుంటే ఇదే పాటిది. నా మాటల అలికిడికి అతడు కళ్ళు తెరిచి చూసి ద్రోహి అన్నాడు. అతడి జుట్టు పట్టుకుని తలని పైకి లేపాను. ఎవడ్రా ద్రోహి? ఒక అమాయకుణ్ణి జైల్లోకి తోశావు. అనాథగా ఉన్న ఒక అబలని నీ కామానికి బలి చేశావు. ఎనిమిది నెలల గర్భిణిని వెలయాలుగా అమ్మేశావు. నువ్వరా ద్రోహివి నువ్వు. నా వైపే తదేకంగా చూస్తున్న అతడి మొహంలో రంగులు మారాయి. నన్ను గుర్తించినట్టు నువ్వు ఏదో అనబోయాడు. మాట రాలేదు. తల పక్కకు వాలిపోయింది. చేతిలో నుంచి నిద్రమాత్రల సీసా నేల మీద దొర్లింది. తలుపు దగ్గరగా వేసి నా గదిలోకి వచ్చాను. అతడి భార్య ఇంకా నిద్రలోనే ఉంది. డ్రాయర్ సరుకు చప్పుడు కాకుండా తీసి రివాల్వర్ జేబులో వేసుకుని బయటకొచ్చేశాను. నాలుగయింది. మేఘాలు చెదిరి వెన్నెల పిండారబోసినట్టు ఉంది. ప్రహరీ గోడవైపు తలుపు వేస్తూ నా ఇంటివైపు ఆఖరిసారి చూశాను. వెన్నెల్లో వీడ్కోలు చెబుతున్నట్టు ఉంది. పార్వతి ఇంటిస్థానే వెలసిన లక్ష్మీనారాయణ ఇల్లు దీపం పెట్టేవారు లేక వెలవెలబోతూ ఉంది. ఆఖరిసారి చుట్టూ పరికరించి చూసి వడివడిగా అడుగులు వేసుకుంటూ చీకట్లో కలిసిపోయాను. నాలుగు వీధులు దాటేసరికి పావుగంట పట్టింది. తడిసిన కలప మీద నుంచి వస్తోన్న గాలి వింత పరిమళాన్ని తెస్తోంది. ఎత్తుగా ఉన్న కర్రల గుట్టలు నీడలు విశాలంగా పరుచుకుని ఉన్నాయి. గుమ్మం దగ్గర నిలబడి తలుపు తట్టాను. రెండు నిమిషాల్లో ఎవరో లేచిన అలికిడి వినిపించింది. ఎవరు అంటూ బాబాయ్ కళ్ళు నులుముకుంటూ వచ్చి తలుపు తీసి నన్ను చూడగానే సంభ్రమాశ్చర్యాలతో రండి రండి అన్నాడు. తెల్లవారుజామునే నన్ను చూసిన ఆశ్చర్యం అతడి కళ్ళల్లో కదులుతోంది. మీలాంటి వాళ్ళు ఎంత పొద్దున్నే మా ఇంటికి వచ్చారంటే చేతులు నులుముకుంటూ నసిగాడు. కుర్చీలో వెనక్కి వాలి కూర్చుంటూ అన్నాను. లక్ష్మీనారాయణ ఆత్మహత్య చేసుకున్నాడు. అతడి నిద్రమత్తు వదిలిపోయింది. ముందుకు వంగి ఏమిటి అన్నాడు విస్మయంతో. ఆ విషయం మరి మాట్లాడకుండా ఈరోజు తారీఖెంత అన్నాను. లక్ష్మీనారాయణ నా ప్రశ్నకు సమాధానం అది కాదు. నా గొంతు కటువుగా అతడి మాటల్ని మధ్యలో కట్ చేసింది.
పద్నాలుగు. రాత్రి పన్నెండు దాటింది. నిన్నటి తారీఖు కాదు నేను అడుగుతోంది. అతడు ఏమీ అర్థం కానట్టు పదిహేను అన్నాడు. కుర్చీలో నుంచి లేచి పచారులు చేస్తూ అడిగాను. నెల? మార్చి. కానీ ఇదంతా మీరెందుకు అడుగుతున్నారు? కిటికీ దగ్గర ఆగి తలుపు మూశాను. చెప్పమంటారా? నాకేమీ అర్థం కావటం లేదు. నీకు జ్ఞాపక శక్తి ఎక్కువ అనుకుంటాను. అతడు మొహమాటంగా చూశాడు. వచ్చి కుర్చీలో కూర్చున్నాను. మార్చి పదిహేనుకి మీ జీవితంలో ఏమీ ఇంపార్టెన్స్ లేకపోవచ్చు, కానీ నాకుంది. ఏమిటి అని అడగండి. ఏమిటి? అప్రయత్నంగా అడిగాడు. సరిగ్గా పన్నెండు సంవత్సరాల క్రితం మార్చి పదిహేనో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకి పోలీస్ వ్యాన్ ఎక్కుతూ ఒక యువకుడు రెండు ప్రతిజ్ఞలు చేశాడు. ఒక ఆత్మహత్య, ఒక హత్య జరిగేలా చూస్తానని. కళ్ళప్పగించి అతడు నా వైపే చూడసాగాడు. గడియారం చప్పుడు తప్ప అంతా నిశ్శబ్దంగా ఉంది. చప్పున ఏదో అర్థమైనట్టు అడుగు వెనక్కి వేసి అంటే అంటే అన్నాడు. కుర్చీలో వెనక్కి వాలి కాళ్ళు రెండు ముందు టేబుల్ మీద పెట్టి జేబీలో నుంచి రివాల్వర్ తీసి బల్ల మీద పడేసి తాపీగా నేనే బాబాయ్, నేనే అన్నాను. అతడు సన్నగా వణుకుతున్నాడు. నుదుటి మీద చెమట దారులుగా పారుతోంది. కళ్ళు భయంతో కుచించుకుపోయాయి. ఉన్నట్టుండి స్పృహలోకి వచ్చిన వాడిలా చటుక్కున బయటకు పరిగెత్తాడు. కాలుతో కుర్చీని ముందుకు తోశాను. అది అడ్డుపడి ఉండ చుట్టుకుని ముందుకు పడ్డాడు. మరి లేవకుండా అలాగే నా కాళ్ళు పట్టుకుని నన్ను చంపకు, నన్ను చంపకు అని రోదించసాగాడు. నేను నిశ్చలంగా నిలబడి కాళ్ల ముందు పడి ఉన్న అతడిని చూస్తూ, నేను నిర్దోషిని, నన్ను రక్షించండి అని ఆ రోజు నీ కాళ్ల ముందు పడి నేను ఇలానే ఏడ్చాను బాబాయ్ అన్నాను. వద్దు, నన్ను చంపకు, నీకేం కావాలంటే అది ఇస్తాను. కాళ్ళు వదలకుండా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నవ్వి ఏమిస్తావు బాబాయ్ అన్నాను. చువ్వలా లేచాడు. ప్రాణభయంతో అతడిలో శక్తిని మాలుమూలల నుంచి వంటింట్లోకి తోస్తోంది. లోపలి గదిలోకి పరిగెత్తాడు. వెనుకే వెళ్ళాను. దిండు కింద నుంచి తాళం చెవులు తీసుకుని ఇనపట్టి తెరిచాడు. నోట్ల కట్టలు వరుసగా పేర్చి ఉన్నాయి. రెండు చేతులతోనూ అందినన్ని తీసుకుని నా కాళ్ల ముందు కుప్పగా పోశాడు. లోపల అర నుంచి ఓ పెట్టె తీసి నా చేతుల్లో పెట్టాడు. తీసుకో, అంతా తీసుకో పిచ్చిగా అంటున్నాడు. చేతిలో ఉన్న పెట్టెను బయటకు గిరవాటు వేశాను. రివాల్వర్ ట్రిగ్గర్ చుట్టూ చూపుడు వేలు బిగించి, నేను ప్రేమించిన స్త్రీ చచ్చిపోయింది. నా తల్లి అప్రతిష్ట మిగిల్చి వెళ్ళిపోయింది. ఇంకెందుకు నాకు ఈ డబ్బు అన్నాను. అతడు చప్పున తలెత్తి చూసి, నీ తల్లి నువ్వనుకుంటున్నట్టు అని ఏదో చెప్పబోయి ఆపాడు. నా దవడ కండరం ఆవేశంతో బిగుసుకుంది. ఆ, నేను అనుకున్నట్టు అన్నాను. దగ్గరికెళ్ళి పిడికిలి బిగించి చెప్పు కొట్టి చెప్పు అన్నాను. నన్ను చంపనంటే చెప్తాను అన్నాడు. నిన్ను చిత్రహింస పెట్టి అయినా తెలుసుకుంటాను. కోపంతోనూ ఆవేశంతోనూ నా పెదవులు వణుకుతున్నాయి. చెబితే నన్ను చంపేస్తావు, నేను చెప్పను అన్నాడు. అతడిలో చావు ధైర్యం కనబడుతోంది. అతడి వైపు తీక్షణంగా చూశాను. గోడకి ఒక మూలగా వణుకుతూ నిలబడ్డాడు. ఇతడి నుంచి విషయం రాబట్టడం కష్టం. రివాల్వర్ జేబులో పెట్టుకుని చంపన్లే చెప్పు అన్నాను కంఠంలోకి మార్దవాన్ని తెచ్చుకుంటూ. వణుకుతున్న చేతిని ముందుకు చాచి ప్రమాణం చెయ్యి అన్నాడు. మూర్ఖుడా, నిన్ను చంపాలనుకుంటే ఈ ప్రమాణాలు నన్ను ఆపవు. నా తల్లి మీద అపవాదు నిజం కాదని తెలిస్తే ఆ సంతోషకరమైన వార్త చెప్పినందుకు ఇంత అన్యాయం చేసినా నిన్ను క్షమిస్తాను, చెప్పు అన్నాను. నీ తల్లి లేచిపోలేదు చెప్పాడు.
తేలికగా ఊపిరి పీల్చుకున్నాను. అప్పటి వరకు అస్పష్టంగా ఉన్న నా బాధ తేలిపోయింది. మరి ఈ అపవాదు మాటేమిటి? నువ్వు జైలుకి వెళ్ళాక నీ తల్లి నా దగ్గరే ఉంది కొన్ని రోజులు. అది నాకు తెలుసు. ఒకరోజు ఒకరోజు ఇంట్లో ఎవరూ లేరు. అప్పుడు మాటలు పూర్తి చేయలేదు. అతడి మెడని రెండు చేతులతోనూ పట్టుకుని విసురుగా గాలిలోకి అతడి శరీరాన్ని లేపాను. అప్పుడేమైంది? చేతుల మధ్య గిజగిజా కొట్టుకుంటున్నాడు. గదిలోకి వెళ్ళి పరిగెత్తి తలుపులు బంధించుకుంది. తలుపులు బద్దలు కొట్టి నేను వెళ్ళేసరికి దూలానికి చీర బిగించుకుని ఆత్మహత్య చేసుకుంది. భయం వేసి దర్జీవాడితో లేచిపోయిందని మెడ వదిలేశాను. అతడి శరీరం నేల మీద పడేలోపుగానే విసురుగా కాలుతో కొట్టాను. బంతిలా అతడి శరీరం వెళ్ళి గోడకి కొట్టుకుంది. రక్తం వచ్చేలా అతడి భుజాన్ని కుచ్చి పట్టుకుని లేపుతూ, లే, లేచి నీ మాటలు నిజం అని నిరూపించు అన్నాను. ఇద్దరం పెరట్లోకి వచ్చాం. తెల్లవారుతోంది. అతడు పార తీసుకుని తవ్వటం ప్రారంభించాడు. అరగంట గడిచేసరికి అవశేషాలు బయటపడ్డాయి. శీలాన్ని రక్షించుకోవటం కోసం అపఖ్యాతిని మోసుకుని వెళ్ళిపోయిన నా తల్లి అస్థిపంజరాన్ని ఆప్యాయంగా స్పృశించి గుండెల్లో దుఃఖాన్ని కనురెప్పల మధ్య దాచుకుని లేచాను. ఒక పక్క రొప్పుతూ నిలబడి ఉన్నాడు బాబాయ్. చేతులెత్తి నమస్కరించవలసిన వయసులో ఉన్న నా తల్లిని నీ కామదాహానికి బలి చేసావు బాబాయ్. ఈ పనికి నిన్ను చిత్రవధ చెయ్యాలి. కానీ నీకిచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం వదిలేస్తున్నాను. ఇకనన్నా నీతిగా బతుకు. వెనతిరగబోయాను. ఇంతలో వెనుక ఏదో చప్పుడయింది. నా మనసు కీడును శంకించింది. చప్పున పక్కకి వంగాను. అప్పటికే కొద్దిగా ఆలస్యమైంది. అతను పారతో కొట్టిన దెబ్బ తల పక్కగా దూసుకుని భుజాన్ని గాయం చేసింది. రక్తంతో భుజం తడిసి భగ్గున మండింది. తన గురి తప్పటంతో అతను వణుకుతున్నాడు. కాంట్రించి మొహం మీద ఉమ్మాను. అతడు తుడుచుకోలేదు. చేతులెత్తి దండం పెట్టాడు. నీచుడా, పాము కన్నా మనిషికే విషం ఎక్కువని నిరూపించావు, అనుభవించు అంటూ రివాల్వర్ మడమతో తల మీద కొట్టాను. వంగి రెండు గూడుల్ని జాయింట్ల నుంచి తప్పించాను. చేతులు అరటిబోదుల్లా వేలాడుతున్నాయి. అతడు తీసిన గోతులోకి కాలుతో తోశాను. నాలుగైదు గంటల వరకు అతడికి స్పృహ రాదు. సూర్యుడు కొద్ది కొద్దిగా పైకి వస్తున్నాడు. దూరంగా కాకులు అరుస్తున్నాయి. మనసంతా వ్యాసిలేటింగ్గా ఉంది. ఎందుకో తెలీదు, ఏదో నిర్లిప్తత. అతడిని చంపి ఆ తృప్తితో మళ్ళీ పన్నెండు సంవత్సరాలు జైలుకి వెళ్ళిపోదామనుకున్నాను. ఇప్పుడేం చెయ్యాలి? పెరట్లో నుంచి వచ్చేశాను. ఇల్లు శ్మశానంలా బావురుమంటోంది. బయటకు వస్తుంటే నేను గదిలో నుంచి విసిరేసిన పెట్టె కాలికి తగిలింది. నాకు బహుమతిగా బాబాయి ఇస్తానన్న పెట్టె తెరిచాను. అప్పుడు చూశాను. నిజంగా ఎన్నెన్నో బాధామయ జీవితాల దర్పణాలు, వెండి మట్టెలు, బంగారు సూత్రాలు, గాజులు, చెవులు కమ్మలు, సర్పాల్లా నా దేశపు సగటు మనిషి చెక్కిట నిలిచిన కన్నీటి బిందువుల్లా, వస్తువుల కింద దస్తావేజులు. జీవితం సమరంలో ఓడిపోయి రక్తంతో సంతకం చేసి రత్నగర్భంలో రైతు బిడ్డ కుదువబెట్టిన జీవితాలు, అంధకరమైన బంధురమైన జాతకాలు. ఆ పేపర్ల మధ్య ప్రోనోట్లు, అమాయకమైన కూలీల నోటు ముందు కూడులాక్కునే వికృతమైన వేలిముద్రలు. నా భార్యకు కావలసిన అమ్మాయికి అన్యాయం చేసిన వాడి మీద పగ తీర్చుకున్నాను. నా తల్లిని మోసం చేసిన వ్యక్తి రక్తం కళ్ళు చూశాను. కానీ ఒక్క చుక్క రక్తం నేల చెందకుండా ఎంతమంది స్త్రీల మంగళసూత్రాలను అపహరిస్తున్న బాబాయిలు, పుడమ తల్లి అందిస్తున్న సంపదని పటిష్టమైన మార్గాల ద్వారా గౌరవంగా కొల్లగొడుతున్న లక్ష్మీనారాయణలు నా ఆర్తి ఏ గుండెల్ని సృజించగలదు?
ఠాకూర్ మాటలు జ్ఞాపకం వచ్చాయి. నీ ధ్యేయం వ్యక్తిగతం బేటా, నాది సాంఘికం. నీ పరిధి ఇంకా విశాలం కావాలి, నీ దృక్పథం విస్తృతమవ్వాలి. అప్పుడు అర్థం కాలేదు ఆ పాఠం. ఠాకూర్ నేర్పిన పాఠాల్లో నాకు అర్థం కాని పాఠం అదొక్కటే. దానికి నా అనుభవాన్ని అన్వయించుకుంటే ఇప్పుడు బోధపడింది. నన్ను కన్నతల్లికి అన్యాయం చేసిన ప్రతి ఒక్కరూ నన్ను కన్న పడుమ తల్లికి అన్యాయం చేసే వేల వేల మందిగా మారకుండా ఏం చెయ్యాలో. బయటకొచ్చాను. తూర్పు కొండల మధ్య నుంచి సూర్యుడు బయటకొస్తున్నాడు. వర్షంలో తడిసిన ప్రకృతి తలారపోసుకుంటున్నట్టు ఉంది. దూరంగా కొండ స్థిరంగా నిలబడి ఉంది. ఠాకూర్లా కొండ చుట్టూ అడవి, అతని మెడలో పూదండల. నేను ఓ పువ్వునై భుజం మండుతోంది. తడుపుకున్నాను. ఎర్రటి పూలు నా రక్తంలా. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.